నార్మల్గా అయ్యప్ప మాల అనగానే మనకి శబరిమల గుర్తొస్తుంది.
అవును.
శబరిమల అనగానే 18 మెట్లు, ఆ మకర జ్యోతి, 5 కొండలు గుర్తొస్తాయి. అసలు మకర జ్యోతికి ఉన్న ఆ విశిష్టత ఏంటి? ఆ 18 మెట్లకి ఉన్న ప్రాముఖ్యత ఏంటి?
మకర జ్యోతి ఇందాక మనం మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. పందళరాజు దగ్గర ఆయన ఆ రాణి ఆదేశం మేరకు వెళ్ళి మహిషితో ఆయన యుద్ధం చేసి మహిషి సంహారం జరిగిన తర్వాత దేవతలంతా ఆయనకి దేవేంద్రుడు వీళ్ళంతా ప్రత్యక్షం అయ్యి మాకు మహిషి పీడ వదిల్చావయ్యప్ప, నీ గురించి ఎదురు చూస్తున్నాం అని చెప్పి ఆయన ఇలా ఇక ఈయన కారణం చెప్పగానే నవ్వుతూ తల్లి పులిపాలు అడిగిందనగానే దేవేంద్రుడు వీళ్ళంతా వాళ్ళే దేవతలంతా పులులుగా మారి వాళ్ళు ఈయన పరివారంగా ఆయన పులివాహనుడే పందళానికి వచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన అయ్యప్ప పందళానికి వస్తే ప్రజలు భయభ్రాంతులైపోతున్నారు.
ఓకే.
ఆయన వస్తుంటే ఆయన అందరినీ వారించి ఏం భయం లేదని చెప్పి శాంతపరిచి అంతఃపురంలోకి ఆయన ప్రవేశించి రాణి ఉన్న దగ్గరికి వెళ్ళగానే ఆవిడ, అమ్మ పులిపాలు పులే తీసుకుని వచ్చాను, పాలు తీసుకుందు అని అంటే ఆమె భయపడిపోయి, అయ్యప్ప నన్ను క్షమించు, నేను తప్పు చేశాను నాయన.